హాయ్, హలో, నమస్తే, welcome to Kashi. ఈరోజు మనం కాశీలో ఉన్న వారాహి అమ్మవారిని దర్శించుకుందాం రండి.
ఈ వారాహి అమ్మవారు కాశీపట్టణానికి గ్రామదేవత. ఇక్కడ అమ్మవారు 6 to 9 వరకు మాత్రమే ఉంటుంది. 6 to 7:30 వరకు స్పెషల్ దర్శనం 300 రూపీస్ ఛార్జ్ చేస్తారు పర్ హెడ్. 7:30 to 9 వరకు ఫ్రీ దర్శనం. చాలా క్యూలోనే ఉంటుంది. ఇదే అండి అమ్మవారి గుడి. ఇక్కడ అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటారు. అందుకే మనం ఇక్కడ అమ్మవారిని పైనుంచి చూస్తాము. పైన హోల్ ఉంటుంది, ఆ హోల్ నుండి చూడాలి. ఇది వారాహి ఘాట్, ఇక్కడే పక్కకే ఉంటుంది. నెక్స్ట్ మేము విశాలాక్షి మందిర్ వెళ్ళాము. ఇప్పుడు మేము మణికర్ణిక ఘాట్ వెళ్తున్నాము. మణికర్ణిక ఘాట్లో మధ్యాహ్నం 12 గంటలకు ముక్కోటి దేవతలు వచ్చి స్నానం చేస్తారు. అందుకే ఆ టైంలో స్నానం చేద్దామని మేము కూడా వెళ్తున్నాము. మీరు కూడా వచ్చినప్పుడు కంపల్సరీగా స్నానం చేయండి ఇక్కడ 12 గంటలకు. ఇదేమండి మణికర్ణిక ఘాట్. ఇక్కడ 24 అవర్స్ శవాలు కాలుతూనే ఉంటాయి. ఇక్కడ పక్కనున్న టెంపుల్ దగ్గర ఈ బూడిదతోనే శివునికి అభిషేకం చేస్తారు ఇక్కడ పక్కనున్న టెంపుల్లో.
ఇక్కడ బోట్ వాళ్ళు పర్ హెడ్ 300 ఛార్జ్ చేస్తారు. అన్ని ఘాట్లను బోట్లో తిప్పి చూపిస్తారు. తర్వాత ఈ బోట్ల నుండే మనం గంగాహారతిని కూడా చూడొచ్చు. ఇది హరిశ్చంద్ర ఘాట్. ఇక్కడ కూడా 24 అవర్స్ శవదహనం జరుగుతూనే ఉంటుంది. ఇదే మణికర్ణిక ఘాట్. శివుడు ఇక్కడే కొలువై ఉంటాడు. ఇక్కడ 24 అవర్స్ శవదహనం జరుగుతూనే ఉంటుంది.
ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. హస్తప్రక్షాళనం గోవిందాయ నమో నమః. ఓం.
ఇక్కడ సాయంత్రం రోజు 6 నుండి 8 వరకు గంగాహారతి ఇస్తారు. అది మిస్ అవ్వకుండా చూడాలండి.